ప్రభునామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరూ? చూడండి, ప్రభువును ఆశ్రయించిన నీవు ఎప్పుడూ ఒకటి గుర్తుపెట్టుకో, ఆయన రెక్కల నీడలో నువ్వు నడిపించబడుతున్నావు. నీకు అపాయం ఏమీ రాదు. నువ్వు అనుకోవచ్చు, ఫలాంది నన్ను బాధిస్తూ ఉంది, ఫలాంది నన్ను కృంగదీస్తూ ఉంది, ఈ సమస్య నన్ను వేధిస్తూ ఉందని నీ మనసులో కలవరపడచ్చు. కానీ ప్రభు అంటున్నాడు, నీకు అపాయం ఏమీ రాకుండా నేను నిన్ను కాపాడుతాను. ఏ సమస్య నిన్ను వేధించదు. ప్రభు సంరక్షణలో నువ్వు ఉన్నావని జ్ఞాపకం చేసుకో. ప్రతి విషయంలో నువ్వు తప్పించబడతానే ఉంటావు. ప్రభు నిన్ను విడిపిస్తానే ఉంటాడు. ఎక్కడా నీకు నీ కీడు రానే రాదు. ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. ఇరవై మూడవ కీర్తన నాలుగో వచనం, నీవు నాకు తోడే ఉందువు, నీ దుడ్డు కర్రయు నీ దండము నన్ను ఆదరించును. దేవునికి స్తుతి కలుగును గాక. చూడండి, దావీదు అంటున్న మాట, నువ్వు నాకు ఎప్పుడు తోడుగా ఉంటావయ్యా, మరి నాకేంటికి అపాయం వస్తుంది, నాకెందుకు కీడు వస్తుంది? నువ్వు నాకు ముందుగా ఉన్నావు కాబట్టి నిన్ను దాటి నా మీదికి ఏది రాదు. చూడండి, దావీదుకు మరి దేవుడు అంటే చాలా ఇష్టం. దానికంటే ఫస్ట్ చెప్పాల్సిన మాట ఏంటంటే, దేవునికి దావీదంటే మహా ఇష్టం. ఆయన నోటి నుంచి ఒక మాట వచ్చింది, ఏంటో తెలుసా? దావీదు నాకు ఇష్టానుసారుడైన మనుషుడు. ఈ మాట దావీదు పేరు చెప్పి దేవాదేవుడే దావీదుని గురించి సాక్ష్యం పలుకుతున్నాడు. ఎంత గొప్పదో చూడండి. మన గురించి అలా చెప్పాల ప్రభు? మన గురించి అలా చెప్తే మనకి ఎంత సంతోషం. అసలు ఎందుకు దావీదంటే దేవునికి అంత ఇష్టం అంటే, దావీదు ఎప్పుడు నాకు అది కావాలి ప్రభా, ఇది కావాలి ప్రభా, నువ్వు రాజుని చేయి ప్రభా, అందరికీ అధిపతిగా చేయి ప్రభా అని ఏ రోజు తన ప్రార్థనలో తన ఆరాధనలో అడగలేదండి. అవునండి, అడగలేదు. ఏమడిగాడు తెలుసా? నీ కోసం నేనేం చేయాలో చెప్పు నాయన. ఎప్పుడు అడగడం కాదు, మనం కూడా ప్రభు కోసం ఏం చేయాలన్న ఆలోచన కూడా మనం కలిగి ఉండాలి. ఈ ఈ దీంట్లోనే దావీదు తెగ నచ్చేస్తాడు దేవుడికి. నీకోసం నేనేం చేయాలో చెప్పు అని పదే పదే అడిగేవాడంట. అయితే నువ్వు చెప్పవు కానీ నేనే నీకు ఒక మందిరం కట్టిస్తాను. నేనైతే పెద్ద కోటలో ఉంటున్నాను, ఈ యొక్క మందసం అంటే మరి డేరాల మధ్యలో ఉంది, నేను చూడలేకపోతున్నాను, నేను తట్టుకోలేకపోతున్నాను, నీ కొరకు ఒక గొప్ప మందిరం నేను కట్టిస్తానని దేవుణ్ణి నేను ఒక ఏదో ఒకటి చేయాలని చెప్పి అడుగుతున్నాడండి. ఈరోజు ఎంతమంది ఉన్నారు ఇలా అడిగేవారు? నీకోసం ఏం చేయాలి చెప్పు ప్రభు, నీకోసం ఎక్కడ నీ నామమును ప్రకటించాలి, నీకోసం నేను ఏదో ఒకటి చేయాలి చెప్పు ప్రభు అని అడిగేవాళ్ళు చాలా అరుదని చెప్పొచ్చు. ఇలా అడిగాడు కాబట్టి దావీదంటే దేవుడికి చాలా ఇష్టం. ఆయన చూస్తానే ఆనందం కలుగుతాం. దావీదు ఏం మొరపెట్టినా ఓకే చేసేస్తాం. ఇష్టులైన మనుషులకు ఏదైనా ఇవ్వగలడానికి ప్రభు కూడా ఇష్టం కలిగి ఉంటాడు. ఏం ప్రార్థన చేసినా ఏం అడిగినా ఓకే, తెల్లారిలోపు నీ ఇంట్లో ఉంటాయి అని చెప్పే విధంగా ప్రభు అంత సిద్ధపడతాడంట ఇవ్వడానికి. ఈరోజు ఎంతమంది ఉన్నారు అడుగుతున్నావా, నీకోసం ఏం చేయాలి ప్రభు? ఎంతసేపు నాకు బైకి, ఎంతసేపు కారి, ఎంతసేపు బిల్డింగ్కి, ఎంతసేపు నాకు బంగారి, ఇలా అడిగే వాళ్ళు కోట్ల మంది ఉన్నారు. కానీ దావీదు అంటున్నాడు, నీ కొరకు నేనేం చేయాలో చెప్పు, నాకు ఎన్నో ఇచ్చావు, ఇంకా ఇవ్వడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావు, కానీ అది కాదు, కానీ నేను నీ కొరకు ఏం చేయాలో చెప్పు. ఇలా అడుగు, నువ్వు కూడా దేవునికి ఇష్టంగా అయిపోతావు.
అప్పుడు నిన్ను కూడా దేవుడు ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి ఎక్కించబోతున్నాడు. అందరికీ కనబడే విధంగా నిన్ను చేయబోతున్నాడు. గొప్ప ఘనత ప్రభు నీకు ఇవ్వబోతున్నాడు. అలాంటి కృప ప్రభు మనందరికి అనుగ్రహించి ఈ వాక్య ప్రకారం మమ్మల్ని అందరినీ సిద్ధపరచును గాక. ఆమేన్. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, సర్వాధికారి, నీకు స్తోత్రములు నాయన. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ఎప్పుడు అడగడం కాదు కానీ దేవుని కొరకు ఏదైనా చేయాలన్న ఆశ ప్రతి వాళ్ళు కలిగించు. ప్రభు, నన్ను నిర్మించావు, ఎందుకు నిర్మించావు? నీ పని కొరకే కదా. ఏదో ఒకటి చేయాలి ప్రభు, ఏం చేయాలని అడిగే మనస్సును ప్రతి వారికి దయచేయమని, ఈ వాక్య ప్రకారంగా ప్రతి బిడ్డలు నడిపించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఇప్పుడు చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించి అన్ని విషయాల్లో గొప్ప ఘనత మీ అందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్.